జై బోలో సద్గురు మహారాజ్ కీ జై. చిన్నమ్మి సమేత బోధానంద సనపల గణపతి స్వామి స్వాగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజగురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మాయ జన్మ యొక్క వృత్తాంతం. గానము రచన పూర్ణానంద చిరంజీవి స్వామి. మాయ జన్మ మర్మమెరుగవురా ఓరోరి జీవ, మర్మమెరిగి మెసలకుందువురా. మాయ జన్మ మర్మమెరుగవురా ఓరోరి జీవ, మర్మమెరిగి మెసలకుందువురా. మాయ జన్మ మర్మమెరిగితే ఎందు నీవు నిలవకుందువు. మాయ జన్మ మర్మమెరిగితే ఎందు నీవు నిలవకుందువు. ఎంత చెప్పిన బుద్ధి లేదా, ఎంత చెప్పిన బుద్ధి లేదా, ఎందు నిందును తిరుగుచుంటివి. మాయ జన్మ మర్మమెరుగవురా ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా. తల్లిదండ్రుల తలపు వలనే మాయదేహము తయారైనది. తల్లిదండ్రుల తలపు వలనే మాయదేహము తయారైనది. తొలి చేసిన కర్మ వలనే, తొలి చేసిన కర్మ వలనే మళ్ళీ జన్మకు వచ్చుచుందువు. మాయ జన్మ మర్మ మెరుగవురా ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా. అన్నదమ్ములు ఆలుసుతులని ఎన్ని జన్మల మోసపోతివు. అన్నదమ్ములు ఆలిసుతులని ఎన్ని జన్మలు మోసపోతివు. పుట్టు సచ్చు సచ్చి పుట్టుచు, పుట్టు సచ్చు సచ్చి పుట్టుచు ఘోర నరకములనుభవింతువు. మాయ జన్మ మర్మమెరుగవురా ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా. జపము తపములు ఎన్ని చేసిన వ్రతము చేసు ఉపాసమున్న, జపము తపములు ఎన్ని చేసిన వ్రతము చేసు ఉపాసమున్న, అందు సుఖము లేక నీవు, అందు సుఖము లేక నీవు దారిగానక తిరుగుచుందువు. మాయ జన్మ మర్మ మెరుగవురా ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా.
గురుని చెంతన చేరి నీవు మూడు మంత్రములెరుగకుంటే, గురుని చెంతన చేరి నీవు మూడు మంత్రములెరుగుకుంటే, మొదటి మంత్ర భావములోనే, మొదటి మంత్ర భావములోని నిన్ను నీవు లేకపోదువు, మాయ జన్మ మర్మమెరుగవురా. ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా. సత్యమైనది బట్ట బయలని సతతము నీవెరిగియుంటే, సత్యమైనది బట్ట బయలని సతతము నీవెరిగియుంటే, తిరిగి రాని మరుగు తెలిసితే, తిరిగి రాని మరుగు తెలిసి మాయ జన్మ లేదు లేదురా, మాయ జన్మ మర్మమెరుగవురా. ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా. నిత్యమైనది పూర్ణ బోధని ఎరుక మరుపులు లేని బోధని, నిత్యమైనది పూర్ణ బోధని ఎరుక మరుపులు లేని బోధని, గురుని చెంతన ఎరిగియుంటే, గురుని చెంతన ఎరిగియుంటే ఎరుకలేక పారిపోవును, మాయ జన్మ మర్మమెరుగవురా. ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా. పూర్ణమందున ఎరుక లేదని బోధ చేసిన బోధానందుడు, పూర్ణమందున ఎరుక లేదని బోధ చేసిన బోధానందుడు, సేవ చేసిన చిరంజీవి కర్పూరము వలె కాలిపోవును, మాయ జన్మ మర్మమెరుగవురా. ఓరోరి జీవా, మర్మమెరిగి మెసలకుందువురా. జై బోలో సద్గురు మహారాజ్ కీ జై.